ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మనం చుట్టుపక్కల ఉన్నవారి దృష్టి మనపై పడకుండా ఉండాలంటే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. నరదృష్టి అనేది చాలా భయంకరమైనది. మన చుట్టుపక్కల ఉండేవారి దృష్టి మనపై, మన జీవితాలపై చాలా ప్రభావం చూపుతుంది. ఎలాగంటే, అగ్నికి మనం దగ్గరగా ఉంటే అది మనల్ని కాల్చుతుంది. అదే మనం అగ్నికి దూరంగా ఉంటే అది మనపై ఎలాంటి ప్రభావం చూపించదు. ఈ విధంగా ప్రతిరోజు మన చుట్టుపక్కల ఉండేవారి దృష్టి వలన మన జీవితంలో సమస్యలు రావడం, ఆర్థిక ఇబ్బందులు మొదలవడం, అనారోగ్య సమస్యలు రావడం, అప్పుల బాధలు పెరగడం, జీవితంలో పతనం కావడం ఇలా జరుగుతూ ఉంటాయి. తిరుపతిలో కూడా శ్రీ వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. కలియుగ ప్రత్యక్ష దైవం అయిన శ్రీ వెంకటేశ్వర స్వామికి కూడా దిష్టి తగులుతుంది. అందుకోసం ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తారు. ఒక రకంగా చూస్తే మనిషి యొక్క దిష్టి చాలా ప్రమాదకరం. ఇక మన చుట్టూ రెండు రకాల మనుషులు ఉంటారు. ఒకటి మంచి అభిప్రాయం కలిగిన వారు, ఇక రెండవది చెడు అభిప్రాయం కలిగిన వారు. దీంట్లో రెండవ అభిప్రాయం కలిగిన వ్యక్తుల వల్ల మనపై వారు ద్వేషాన్ని కలిగి ఉంటారు. కాబట్టి వారు మనకు ఎటువంటి మంచి జరిగినా, మనకు మంచి పేరు వస్తున్నా, మంచి వస్తువులు మనం కొన్నా, ఇలా మనం అనేక రకాలుగా బాగుపడుతుంటే అది వాళ్లకు జీర్ణం కాదు. ఇక వారు మనపై చెడు దృష్టి పెడుతూ ఉంటారు. దీనివల్ల మనకు అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఒక్కోసారి మనం ఎంత కష్టపడ్డా కూడా అనుకున్నది జరగదు. ఏ పని మొదలుపెట్టినా అందులో ఆటంకాలు ఎదురవుతాయి. ఇక ఇంట్లో కూడా ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇలా ఎన్నో రకాల సమస్యలు వస్తుంటాయి. మీ ఇంట్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి అంటే మీ ఇంటికి కూడా ఖచ్చితంగా ఎదుటివారి దృష్టి తగిలి ఉండవచ్చు. కాబట్టి ఇరుగు పొరుగు వారి దిష్టి మీపై, మీ ఇంటిపైన పడకుండా ఉండాలంటే ఈ వీడియోలో చెప్పే కొన్ని నియమాలను పాటించండి. ఈ నియమాలను పాటిస్తే మీ ఇంటికి దిష్టి దోషాలు తగలకుండా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటారు. ఎవరికైనా దిష్టి తగిలింది అంటే వారికి అర్ధరాత్రి అకస్మాత్తుగా మెలకువ వస్తూ ఉంటుంది.
నిద్రలో పీడకలలు వస్తుంటాయి. ఇక ఇంట్లో ఉన్నప్పుడు విపరీతమైన తలనొప్పి వస్తూ ఉంటుంది. ఇంకా మీ ఇంటికి నరదృష్టి ఉంటే గనక ఇంట్లో ఎక్కువగా సాలెగూళ్ళు కనిపిస్తాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న వస్తువులు కూడా కనిపించకుండా పోతాయి. మీరు మీ ఇంట్లో పెంచుకున్న మొక్కలన్నీ ఎండిపోతాయి. మీ ఇంట్లో ఉన్న వాటర్ ట్యాప్స్ నుండి నిరంతరంగా నీళ్లు లీక్ అవుతూ ఉంటాయి. ఇంకా మీ ఇంట్లో తరచుగా పాలు పొంగిపోవడం లేదా పాలు మాడిపోవడం జరుగుతూ ఉంటాయి. ఇక ఎదుటివారి దిష్టి తగిలినప్పుడు వాళ్ళ ద్వారా వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఆ వ్యక్తి మీద పడితే దాన్ని నరదృష్టి అని అంటారు. ఈ నరదృష్టి కేవలం మనుషులకే కాదు, మీ వ్యాపారాలకు, ఇళ్లకు కూడా తగులుతుంది. ముఖ్యంగా తమలపాకులను మంగళవారం లేదా శనివారం నాడు ఆంజనేయ స్వామికి సమర్పిస్తే మీరు కోరుకున్న విజయాలను సాధిస్తారు. మంగళ శనివారాల్లో ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ ఆకు పూజ చేయడం వల్ల రోగాల నివారణ, కష్టాలు తొలగిపోతాయని చెబుతున్నారు. ఇంకా చెప్పాలంటే తమలపాకుల పూజ వల్ల మీపై ఉన్న చెడు దిష్టి కూడా తొలగిపోతుంది. ఎవరికైనా తమపై చెడు దృష్టి ఉందని అనుమానం వస్తే ఆరు గులాబీ రేకులను తమలపాకుతో కలిపి తినండి. మీ ఇంట్లో ఎవరికైనా దిష్టి తగిలినప్పుడు రాళ్ల ఉప్పును తీసుకొని ఆ వ్యక్తి చుట్టూ మూడుసార్లు తిప్పి ఆ ఉప్పును నిప్పుల్లో వేయండి, లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. చిన్నపిల్లలకు నల్లదారం మొలతాడుగా కట్టడం వల్ల వాళ్లకు దిష్టి తగలకుండా ఉంటుంది. ఇకపోతే మీ ఇంటికి ఉన్న దిష్టి మొత్తం తొలగిపోవాలంటే, అలాగే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోవాలంటే నీళ్లల్లో రాళ్ల ఉప్పుని వేసి ఇల్లంతా తుడవండి. అలాగే బాగా ఎర్రగా మండుతున్న నిప్పులను ఒక లోహపు ప్లేటుపై తీసుకొని వాటిపై కొద్దిగా ఇంగువ వేయండి. ఈ ఇంగువ పొగ ఇంట్లో అంతటా ప్రసరించేలా ఇల్లంతా ధూపం వేయండి. ఇలా చేస్తే ఇంట్లో దుష్టశక్తులు ఉండవు. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. మన బంధువులు కూడా మనల్ని చూసి అసూయ పెంచుకుంటారు. ఇక వారి చెడు దిష్టి ప్రభావం మన మీద పడుతుంది.
నరదృష్టి పడినప్పుడు ఆ కుటుంబం ఎన్నో కష్టాలను అనుభవ అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి నరదృష్టి దోషాలు తొలగిపోవాలంటే మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. ఇక వీలు కాని వారు బుధవారం కానీ శనివారం కానీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే మంచి ఫలితం కలుగుతుంది. నరదిష్టి తొలగిపోవాలంటే పండిన నిమ్మకాయ అలాగే పచ్చిమిర్చి ఒక నల్లటి దారానికి కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే ఆ నిమ్మకాయ మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను గ్రహిస్తుంది. ఇక మీ ఇంట్లో డబ్బుకు ఏ కొరత ఉండదు. ఒక గ్లాసులో నీళ్లను తీసుకొని అందులో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంట్లో ఏదో ఒక మూలన పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ ఉపాయాన్ని చేయడం వల్ల మీరు ఆర్థికంగా మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. అలాగే వృధా ఖర్చులు కూడా తగ్గిపోతాయి. నిలిచిపోయిన పనులు పూర్తి కావాలంటే ఆ ఇంటి యజమానికి నిమ్మకాయతో దిష్టి తీయాలి. ఒక నిమ్మకాయను తీసుకొని ఇంటి యజమాని చుట్టూ ఏడుసార్లు తిప్పి ఆ నిమ్మకాయను పడేయండి. ఇలా చేయడం వల్ల నిలిచిపోయిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. అయితే దిష్టి తీసి పడేసిన వస్తువులు తొక్కితే అనారోగ్యం పాలవుతారని, అప్పటి నుండి అంతా చెడే జరుగుతుందని అంటారు. అందుకే రోడ్డుపైన ఎక్కడైనా సరే దిష్టి తీసినవి కనిపిస్తే వాటిని తొక్కకుండా వెళ్ళండి. ఇక రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు ఇంట్లో రెండు లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ ఇంటికి సంపద బాగా పెరుగుతుంది. దేవుడి దగ్గర ఉన్న కుంకుమ బొట్టును ప్రతిరోజు మీ నుదుటన పెట్టుకుంటే మీపై ఎటువంటి నరదిష్టి తగలకుండా ఉంటుంది. కుటుంబంలోని కలహాలు తొలగిపోవాలంటే తమలపాకులతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల అవి తొలగిపోతాయి. ఇంట్లో కుటుంబ కలహాలు ఉంటే గనక తమలపాకు మీద కర్పూరాన్ని పెట్టి కాలిస్తే మంచి ఫలితం ఉంటుందని, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయని పండితులు చెబుతున్నారు. ఇక మీకు చాలా రోజుల నుండి డబ్బు సమస్యలు ఉంటే ఒక తమలపాకును రెండు లవంగాలను నెయ్యిలో ముంచి పెనంపై పెట్టాలని, దానిని కాలిస్తే మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని మన వేద పండితులు చెబుతున్నారు.
చాలా కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉన్నప్పటికీ మీరు విఫలం అవుతుంటే అలాంటి వారు ఆదివారం రోజున బయటకు వెళ్ళే సమయంలో మీ జేబులో ఒక తమలపాకును పెట్టుకోండి. దానివల్ల మీకు మంచి సానుకూల ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఒక రెండు తమలపాకులను లక్ష్మీదేవి ముందు పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ తమలపాకులను తీసి మీరు డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకుంటే మీకున్న ఆర్థిక కష్టాల నుండి బయటపడవచ్చని మన పండితులు చెబుతున్నారు. ఇక పరమశివుడికి తమలపాకులను నివేదిస్తే కూడా కష్టాల నుండి మీరు బయటపడతారు. తమలపాకుతో పాటు ఒక రూపాయి నాణ్యం మీ పర్సులో పెట్టుకుంటే గనక పాజిటివ్ ఎనర్జీ మీ దగ్గర ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.